క్రీస్తునందు ప్రియమైన వార్లరా, మన బైబిల్ అధ్యయనములో ద్వితీయోపదేశ కాండములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు 8వ అధ్యాయము నుండి 11వ అధ్యాయము వరకు వ్రాయబడిన విషయాలు మనం నేర్చుకుందాం. ఈ 8వ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయం. ఎందుకొరకనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారి అయి ఉన్నటువంటి దినాలలో అపవాది చేత శోధించబడుతూ ఉన్నప్పుడు ఈ 8వ అధ్యాయములో వ్రాయబడిన వాక్యాన్ని ఎత్తిపట్టి అపవాదితో మాట్లాడినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. 8వ అధ్యాయములోను మరియు 6వ అధ్యాయములోను వ్రాయబడినటువంటి విషయాలు యేసుక్రీస్తు వారు అపవాదికి జ్ఞాపకం చేస్తూ మాట్లాడుచూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు అరణ్యములో శోధించబడుతూ ఉన్నప్పుడు ఆయన సాతానును ప్రతిసారి కూడా ఆత్మ ఖడ్గమైనటువంటి దేవుని వాక్యము చేతనే జయించారు. ఆయన సాతానుతో ఏ మాత్రము కూడా వాదించలేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. సాతానుడు ఏమి చెప్పినప్పటికీ యేసుక్రీస్తు వారు ఒక్కటే సమాధానం ఇచ్చారు. అదేమిటంటే, లేఖన భాగములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది అని అపవాదికి సమాధానం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు వారు శోధించబడినటువంటి ఆ మూడు సందర్భాల్లో కూడా ద్వితీయోపదేశ కాండములో 8వ అధ్యాయము 6వ అధ్యాయము నుండి ప్రభు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటిగా ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 3వ వచనములో వ్రాయబడినటువంటి మాట, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని దేవుని నోట నుండి వచ్చేటువంటి మాట వలన బ్రతుకును అనేటువంటి విషయము అక్కడ వ్రాయబడి ఉన్నది. అంటే అపవాది ఎప్పుడైతే రాళ్ళన్ని రొట్టెలు చేసుకోమని తినమని చెప్పాడో ఆ సందర్భములో ఈ పాత నిబంధనలో వ్రాయబడినటువంటి వచనాన్ని ఎత్తిపట్టి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక మిగతా రెండు మాటలు ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 16వ వచనములోను, రెండవదిగా 6వ అధ్యాయము 13వ వచనములోను ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. 16వ వచనములో నీ దేవుడైనటువంటి యెహోవాను నీవు శోధింపకూడదు అని ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి అపవాదితో ప్రభు మాట్లాడుచూ ఉన్నాడు. ఇక మూడవదిగా 6వ అధ్యాయం 13వ వచనములో నీ దేవుడైనటువంటి యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణము చేయవలెను. ఈ మూడు వాక్యాలు కూడా ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము మరియు 6వ అధ్యాయముల నుండి అపవాది చేత శోధించబడుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఈ మూడు సందర్భాలు ఎత్తిపట్టి చెప్పినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దీనిని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటనగా, శరీరధారి అయి ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ ద్వితీయోపదేశ కాండములో రాయబడిన విషయాలన్నీ కూడా ఆయన సంపూర్ణముగా ఎరిగి ఉన్నాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ప్రభునందు ఆత్మీయులరా, మనము జీవితంలో ఎదుర్కొనేటువంటి ప్రతి శోధనకు లేదా ప్రతి సమస్యకు కూడా దేవుని యొక్క వాక్యములో సమాధానము ఉన్నది. దేవుని వాక్యములో సమాధానము లేనటువంటి సమస్యను మన జీవితంలో ఎంత మాత్రము కూడా మనము ఎదుర్కోము. అంటే ప్రతి సమస్యకు కూడా దేవుని వాక్యములో మనకు సమాధానము దొరుకుచూ ఉన్నది అనే విషయాన్ని మనం గ్రహించాలి. అందుకనే దేవుని వాక్యమును ప్రతి దినము కూడా మనము అధ్యయనం చేయమని నేను ప్రతి విశ్వాసిని కూడా ప్రోత్సాహపరచాలి అనుకుంటూ ఉన్నాను. నీ యవన కాలము నుండే లేదా నీ బాల్య దశ నుండే దేవుని యొక్క వాక్యాన్ని నీవు అధ్యయనము చేస్తూ ఉన్నప్పుడు పర్వతము లాంటి సమస్యలు లేదా నదుల లాంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులను నువ్వు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు వాటన్నిటిని కూడా నీవు దాటి వెళ్ళి దేవుని యొక్క ఉద్దేశములను నెరవేర్చగలవు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభునందు ఆత్మీయులరా, కీర్తనకారుడు 18వ కీర్తనలో 29వ వచనములో ఈ రీతిగా మాట్లాడుచూ ఉన్నాడు. నా దేవుని సహాయము వలన నేను ప్రాకారమును దాటుదును అని దావీదు మాట్లాడుచూ ఉన్నాడు. కనుక దేవుని వాక్యాన్ని ఆ రీతిగా ప్రతి దినము కూడా మనము ధ్యానం చేస్తున్నప్పుడు నీ మార్గమున ఏ ఆటంకము కూడా నిలవనేరదు. ఆ విషయాన్ని మనము గ్రహించాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారి అయినటువంటి దినాలలో బాలుడుగా కానీ యవనస్తుడిగా కానీ దేవుని వాక్యాన్ని ఆయన తీవ్రంగా చదివాడు. గనుక ప్రతి శోధనకు కూడా ఆయన యొద్ద సమాధానం ఉన్నది. అందుకొరకే యేసుక్రీస్తు వారిని అపవాది మోసగించలేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ఇక 8వ అధ్యాయము 11వ వచనము నుండి 15వ వచనము వరకు ఆ విషయాలు మనం చదువుకుంటే, నేడు నేను నీకు ఆజ్ఞాపించేటువంటి ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపార తిని మంచి ఇండ్లు కట్టించుకుని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతా కూడా వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశముల నుండి నిన్ను రప్పించినటువంటి నీ దేవుడైన యెహోవాను మరచెదవేమో.
తాపకరమైన పాములను తేళ్లును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైనటువంటి ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించెను, రాతి బండ నుండి నీకు నీళ్లు తెప్పించెను అని దైవజనుడైనటువంటి మోషే ఇశ్రాయేలు ప్రజలను హెచ్చరించినట్లుగా ఈ వచన భాగములో మనము చదువుతాం. మనము దీవించబడి ధనికులైనప్పటికంటే కూడా అరణ్యములో ఉన్నప్పుడే, లేకపోతే దేవుని కొరకు మనము ప్రయాసపడుచు ఉన్నప్పుడే దేవుని గురించి ఆలోచించడము అది తేలిక అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. లేఖన భాగములో మనము చూస్తే నోవహు ఓడను నిర్మిస్తున్నటువంటి దినాలలో అతడు ఎంత తీరిక లేకుండా ఉన్నాడు అంటే ద్రాక్షారసమును సేవించడానికి కూడా అతనికి తీరిక లేదండి. కానీ ఎప్పుడైతే జలప్రళయము నుండి తప్పించబడ్డారో ఆ తర్వాత ఈ నోవహు మద్యాన్ని సేవించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఉదాహరణకు ఆ విషయాలు మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఆ తర్వాత భక్తుడైనటువంటి దావీదు కూడా సౌలు నుండి తప్పించుకుంటూ ఒక గుహ నుండి వేరొక గుహకు, ఒక ప్రాంతము నుండి ఇంకొక ప్రాంతానికి పరిగెడుతూ ఉన్నప్పుడు అతడు దేవునికి దగ్గరగా ఉండి అద్భుతమైనటువంటి కీర్తనలు రచించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కానీ అతనికి ఎంతో డబ్బు, సుఖము ఇవన్నీ కూడా కలిగినటువంటి తరువాత యుద్ధానికి వెళ్ళవలసి ఉన్నప్పుడు తనకు బదులు ఇతరులను పోరాడడానికి పంపించగలిగినప్పుడు రాజభవనములో అతడు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఆ విశ్రాంతి తీసుకున్నటువంటి ఆ సమయంలో బత్షెబాతో అతడు పాపము చేశాడు. ప్రభునందు ఆత్మీయులరా, ఒకవేళ అతడు ఆ రోజు యుద్ధానికి వెళ్ళినట్లయితే అతడు బత్షెబాను చూచి ఉండేవాడు కాదు, పాపము చేసి ఉండేవాడు కాదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఈ విషయాలు 2వ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయం మొదటి వచనములో వ్రాయబడి ఉన్నాయి. అదే రీతిగా అతని కుమారుడైనటువంటి సొలొమోనుకు కూడా ఎంతో సౌకర్యము, ఎంతో ధనమున్నది గనుక అతడు పాపము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు కూడా విగ్రహాలను వారు ఎప్పుడు పూజించడము ఆరంభించారు అంటే అరణ్యములో ఒక్కసారి మాత్రమే బంగారపు దూడను చేసినప్పుడు ఆ 40 ఏళ్ల ప్రయాణములో వారు విగ్రహాన్ని పూజించారు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు కూడా వారు పూజించలేదు. అంటే 40 సంవత్సరాల్లో ఒక్కసారి మాత్రమే వారు ఆ విగ్రహాన్ని పూజించారు. కానీ వారు కనానులోనికి ప్రవేశించిన తరువాత వెంటనే విగ్రహాలను పూజించడము వారు ఆరంభించినట్లుగా లేఖన భాగంలో మనం చదువుతాం. అంటే దీనిని బట్టి మనము తెలుసుకోవాల్సింది ఏమిటనగా, మనము సమృద్ధి కలిగి ఉన్నప్పుడు, ఆస్తి విషయములో కానీ అంతస్తుల విషయములో కానీ మనం ఎప్పుడైతే సమృద్ధి కలిగి ఉంటామో ఆత్మీయతలో మనము ప్రమాదములో ఉన్నాము అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. క్రీస్తునందు ప్రియమైన వారులరా, ఒకవేళ మనము ఆర్థిక సంబంధమైనటువంటి కష్టాలలో ఉంటే ఆ విషయములో కూడా దేవునికి వందనాలు చెల్లించండి. ఎందుకంటే మనము దేవునికి దగ్గరగా జీవించడానికి అది సహాయపడుతుంది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అంటే నా ఆలోచన, మీరు సమృద్ధిలో ఉన్నప్పుడు దేవునిని మరిచిపోవాలని కాదు, ఎంత మాత్రము కూడా కాదు. కానీ సమృద్ధి కలిగినప్పుడు దేవుని మరచిపోయేటువంటి ప్రమాదం ఉంది, ఆత్మీయతలో మీరు పడిపోయేటువంటి ప్రమాదం ఉంది అనే విషయాన్ని మీకు తెలియచేయాలి అనుకుంటూ ఉన్నాను. అందుకొరకే కదా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఒక ధనవంతును చూసి పరలోక రాజ్యములో ప్రవేశించడము కష్టమని ప్రభు చెప్తూ ఉన్నాడు. కానీ జాగ్రత్తగా మనం ఆలోచిస్తే కష్టమని చెప్పాడు, కానీ అది అసాధ్యము అని దేవుడు చెప్పలేదు. ఒకవేళ ఆస్తి విషయములో నీకు దేవుడు సమృద్ధిని కలిగిస్తే అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒకవేళ ఆస్తి విషయంలో ఇతరుల కంటే నీకు కొంచెం తక్కువ ఉన్నప్పటికీ వాటితో మనము సంతృప్తి కలిగి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము మనము నేర్చుకోవాలి. ఇక 9వ అధ్యాయము నుండి 11వ అధ్యాయము వరకు మనం చదువుకుంటే ఈ అరణ్యములో జన్మించినటువంటి క్రొత్త తరము వారికి మరలా కొన్ని నియమాలను, హెచ్చరికలను దైవజనుడైనటువంటి మోషే తెలియచేయుచు ఉన్నాడు. అంటే వారి పితరులు ఏ రీతిగా పడిపోయారో, ఏ రీతిగా వారు దేవునికి దూరమైపోయి నాశనమైపోయారో ఆ విషయాలన్నీ కూడా తెలియచేస్తూ ఆ క్రొత్త తరము వారికి హెచ్చరికలు చేసినట్లుగా ఈ అధ్యాయంలో మనం చదువుతాం. 11వ అధ్యాయము 21వ వచనములో మోషే వారితో మాట్లాడుతూ ఉన్నాడు. మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశము నిలుచునంత కాలము విస్తరించునుగాక అని మోషే మాట్లాడుచు ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన వార్లరా, భూమి మీద మన దినములన్నీ కూడా ఎలా ఉండాలి అంటే పరలోకము వలె ఉండాలి అన్నది మనందరి పట్ల దేవుని యొక్క చిత్తమై ఉన్నది. మన గృహాల్లోనూ మన సంఘములోనూ పరలోకము యొక్క సంతోషము, సమాధానము, ప్రేమ, పవిత్రత ఇవన్నీ కూడా ఈ భూమి మీద ఉండగానే మనము ముందుగానే రుచి చూడాలి అని దేవుడు ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. అయితే ఈ భూమి మీద భూ సంబంధమైనటువంటి నియమాలను బట్టి కాకుండా పరలోక సంబంధమైనటువంటి నియమాలను బట్టి మనం ఎప్పుడైతే జీవించడము నేర్చుకుంటామో ప్రతి దినము కూడా ప్రతికూల పరిస్థితుల్లో కూడా సంతోషకరముగా ఉత్సాహకరముగా మనము జీవించగలుగుతాము అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక 11వ అధ్యాయము 24వ వచనములో వ్రాయబడిన మాట, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీదగును అని ప్రభు మాట్లాడుచు ఉన్నాడు. మనమున్నటువంటి ప్రతి స్థలములో కూడా మనము ఆయన చిత్తమును నెరవేర్చాలి అని, ప్రతి పాపాన్ని, లోక సంబంధమైనటువంటి ప్రతి ఆశను కూడా మనము జయించాలి అనేదే దేవుని యొక్క చిత్తమై ఉన్నది. మన జీవితం యొక్క ప్రతి పరిధిలో కూడా అపవాదిని మన కాళ్ళ క్రింద పెట్టి అతనిని జయించాలి అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కనుక ప్రభునందు ఆత్మీయులరా, ఆ రీతిగా దేవుని చిత్తానికి లోబడుతూ దేవుని కృపను మనము పొందుకుందాం. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.